నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. విజయవాడలో సబ్ జైల్ ని తనిఖీ చేసిన హోంమంత్రి అనిత గత ప్రభుత్వంలో అధికారుల్ని బెదిరించారు, తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని స్పష్టం చేసిన హోంమంత్రి. రాష్ట్రంలో పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ఈ నెల పదమూడు నుంచి విడతల వారీగా ఆందోళన, ఎమ్మెల్సీ బొత్స ప్రకటన. ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీగా బొర్రా గోపిమూర్తి విజయం. తొలి ప్రాధాన్యతతోనే ఐదు వేలకు పైగా మెజారిటీ, అభినందించిన నేతలు. గత ప్రభుత్వంలో అధికారుల్ని విపరీతంగా బెదిరించారని హోంమంత్రి అనిత విమర్శించారు. కింది స్థాయి నుంచి పై స్థాయి అందరినీ కూడా బెదిరించారని అన్నారు. ఈ మేరకు విజయవాడలో సోమవారం సబ్ జైల్ ని ఆమె ఆకస్మికంగా సందర్శించి ఖైదీలతో ముఖాముఖి నిర్వహించారు. ప్రజలు మంచి నిర్ణయం తీసుకుని మాకు అధికారం ఇచ్చారు. ఖైదీని ఖైదీలా, ముద్దాయిని ముద్దాయిలా చూడాలి. తప్పు చేసిన వారెవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా నిఘా ఉంటుంది. చర్యలు తప్పవు. సబ్ జైలు మౌలిక వసతులపై ఆరా తీశాం. జైలులో అధికారులపై వివరాలు సేకరించాం. విచారణ జరుగుతోంది. రెండు రోజుల్లో నివేదిక వస్తుందని తెలియజేశారు. అలాగనే తమ తప్పులు బయటపడుతున్నాయన్న భయంతో విజయసాయిరెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి మాట్లాడే స్థాయి ఆయనది కాదని అన్నారు. కాకినాడ పోర్టు కేసులో విచారణ జరుగుతుందని, AP సంపదలను దోచుకున్నారని అనిత విమర్శించారు.
ఏం లేదు సార్, ఈ రోజు కొంచెం ఫ్రీ ఫ్రీ ఉంది టైము, అది కూడా చూసి వద్దాం రీజన్ కూడా ఒకసారి.
ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టేసి పెట్టేసి. అవునవును, ఇగో వచ్చాడు చూడు.
ఈరోజు ఒకసారి వైజాగ్ విజయవాడలో ఉన్న ఈ సబ్ జైలు పరిస్థితులు ఎలా ఉన్నాయని చూడటానికి ఇక్కడికి కొంచెం సడన్ విజిట్కి రావడం జరిగింది. ఓవరాల్గా ప్రెజెన్స్లోని ఉన్న సౌకర్యాల గురించి కానీ, ప్రెజెన్స్లో ఉన్న ఖైదీల వివరాలు కానీ, అదేవిధంగా వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి, అట్ the same time వాళ్ళకి ఎలాగ విజిటింగ్స్ అవర్స్ ఇస్తున్నారు, అవన్నీ కూడా ఒకసారి కూలంకషంగా చూడటానికి ఈరోజు ఇక్కడికి విజయవాడ సబ్ జైలుకి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కెపాసిటీ అంటే సుమారుగా ఒక ఎకరంన్నరలో ఉన్న కొంచెం ఎప్పుడుదో చాలా పాత జైలు ఇది.
ఇప్పటికీ కూడా ఆ మౌలిక వసతులు మాక్సిమం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నారు. ఓవరాల్గా అందరితోని కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకున్న వసతులు అన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఏం చేయాలో అది కూడా చూడటం జరిగింది. కొంత ఇండెంట్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు కొంత ఇండెంట్ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఈరోజు ఈ మధ్యకాలంలో జరుగుతున్న నేపథ్యాలు కానివ్వండి, కొన్ని ఆరోపణలు కానివ్వండి, ఆరోపణల దృష్ట్యా కంపల్సరీగా మేము కూడా ఒకసారి వాచ్ చేయాలి, ప్రిజన్స్ అన్నింటినీ కూడా విజిట్ చేయాలి. అక్కడున్న మౌలిక సదుపాయాలు అతగాడి తాలూకా తప్పులు బయటపడుతున్నాయి.
మేడం కెమెరా.
ఏదైతే అతగాడు ఆ పోర్టుని ఆరు వేల కోట్ల రూపాయలు ఉన్న పోర్టుని ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకి ఎలాగైతే పీకల మీద కత్తి పెట్టి రాయించుకున్నాడో ఆ విషయాలన్నీ ప్రజలకు తెలియజే తెలియజే తెలియ తెలియజేయడం అయింది. అదేవిధంగా ఇందులో వైవి సుబ్బారెడ్డి అల్లుడు కూడా అందులో ఇన్వాల్వ్ అవటం, విజయసాయి రెడ్డి అందులో ఇన్వాల్వ్ అవటం, అంటే వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించేసి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి, రాష్ట్రంలో ఉన్న సంపదనంతటినీ దోపిడీ చేసి, ఆఖరికి రాష్ట్ర ప్రజల తాలూకా ఆస్తులు కానీ, ప్రభుత్వ సంస్థల తాలూకా ఆస్తులు కానీ, ప్రైవేటు సంస్థల తాలూకా ఆస్తులు కానీ అన్ని కొల్లగొట్టి పీకల మీద కత్తులు పెట్టి వాళ్ళ వాళ్ళ పేర్ల మీద రాయించుకొని ఈ రోజు అవన్నీ కూడా బయటకు వస్తున్నాయన్న భయంతో చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడితేనో, లోకేష్ గారి మీద మాట్లాడితేనో టాపిక్ డైవర్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో నోటికి వచ్చినట్టు మాట్లాడే పరిస్థితి. నేనేమంటానంటే ఒకళ్ళ గురించి మాట్లాడేటప్పుడు రెండు రకాలుగా ఆలోచించుకోవాలి. అవతల వ్యక్తి స్థాయి, అవతల వ్యక్తి వయసు, అట్ the same time మన స్థాయి, మన వయసు, రెండు కూడా ఆలోచన చేసుకోవాలి ఒక రాజకీయ నాయకుడు మాట్లాడేటప్పుడు. అటువంటిది అతని స్థాయి, అతని వయసుని మర్చిపోయి.
కూటమి ప్రభుత్వం పాలనలో పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. అలాగే రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, కంటైనర్ షిప్ లో డ్రగ్స్ ఉందని చెప్పి చివరికి ఏమీ లేదని తేల్చారని కామెంట్స్ చేశారు. ఈ మేరకు ఎమ్మెల్సీ బొత్స విశాఖలో మీడియాతో మాట్లాడారు. తుఫాన్ వర్షాల కారణంగా పంటలు దెబ్బతిన్నాయి. రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైంది. ఈ నెల పదమూడో తేదీన అన్ని జిల్లాల వ్యాప్తంగా కలెక్టర్లను కలిసి వినతి పత్రం సమర్పిస్తామని చెప్పారు. తగ్గిస్తామని చెప్పి కరెంటు ఛార్జీలు కూటమి ప్రభుత్వం పెంచిందని మండిపడ్డారు. ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలని నిరసనగా ఈ నెల ఇరవై ఏడో తేదీన ఎస్సీలకు వినతి పత్రం సమర్పిస్తామని ఆయన వెల్లడించారు.
ప్రభుత్వ విధానం సరిలేకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బందులు పడుతున్న నేపథ్యం పత్రికలో కూడా వచ్చాయి. అది మేము చెప్తున్న మాట కాదు, అన్ని పత్రికలు, అన్ని మీడియా కానీ, ప్రజా ప్రజలు కానీ, రైతులు అందరం కూడా ఒకేసారి ఏక వచనంతో గొంతెత్తి ఆ వైఫల్యాన్ని చాటే దాని మీద ప్రభుత్వం నిర్దిష్టమైన విధానం తీసుకోవాలని, రంగు మార్పు ఏదైతే తెలిసిన ధాన్యాలు ఉన్నాయో ఆ తేమ మీద మరి ఒక విధానాన్ని తీసుకొని రైతాంగం ఇబ్బంది పడకుండా, మరి దళారులకి అవకాశం లేకుండా వెసులుబాటు చేయాలనేది వెసులుబాటు చేయాలని కొందరు కోరుతున్నా కోరుతూ ఈ నెల పదమూడవ తేదీ నాడు జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వాలని ప్రజాప్రతినిధులు అందరం నిర్ణయించుకున్నాం. ఆ దిశగా పదమూడవ తారీఖు నాడు ఏ జిల్లా కలెక్టర్ ఆ జిల్లా ఉన్న పెద్దలందరూ వెళ్ళి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం చేయాలనే దానికి దీంతో పాటు ఏదైతే రైతుకి ఆసరాగా గత ప్రభుత్వం ఇచ్చిన పదమూడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తామని మరి ప్రభుత్వం చెప్పిందో దాన్ని ఎంతవరకు దాన్ని ఆచరణలో తీసుకురాకపోవడం వల్ల మరి మొన్న జరిగిన పంటలు వేసుకున్న నేపథ్యంలో కానీ, లేదు కొత్త పంటలు వేసుకుంటున్న నేపథ్యంలో కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఓసారి దాని మీద ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ డబ్బులు మరి రిలీజ్ చేసి ప్రజలకు అందే ఏర్పాటుని రైతాంగానికి ఏర్పాటు చేయాలనేది మరి ఆలోచన. ఇంతకుముందు మా ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే బీమా సౌకర్యం ఉండేదో అంతకుముందు ప్రభుత్వం రైతాంగం భాగస్వామ్యం ఉండేది. అది కాకుండా ఈ క్రాప్ చేసుకున్న ప్రతి రైతుకి ప్రతి పంటకి ప్రభుత్వమే దాని బీమా కట్టింది నూటికి నూరు శాతం. దానివల్ల ఏదైనా అకాలమైన ఏం ప్రకృతి వైపరీత్యాలు వస్తే, కరువు వచ్చినా, కాటకం వచ్చినా, వరద వచ్చినా, వర్షం వచ్చినా పంట కానీ పోతే మరి నష్టపరిహారం అందేది నూటికి నూరు శాతం. ఈ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆ కార్యక్రమం లేకపోవడం వల్ల రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ దాన్ని పునరుద్ధరించాలని విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం ఈ ముఖ్య ఉద్దేశం. ఆ నేపథ్యంలోనే మరి ఇరవై ఏడో తారీఖు నాడు మరి
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి బొర్ర గోపిమూర్తి విజయం సాధించారు. సమీప ప్రత్యర్థి గంధం నారాయణరావుపై ఆయన గెలుపొందారు. అయితే దీన్ని కాకినాడ జేఎన్టీయూలో నిర్వహించిన ఓట్ల లెక్కింపులో తొలి నుంచే బొర్ర గోపిమూర్తి ఆధిక్యంలో కొనసాగారు. చివరిగా తొమ్మిది వేల నూట అరవై ఐదు మొదటి ప్రాధాన్యత ఓట్లతో విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో ఆయన పీడీఎస్ బలపరిచింది. గంధం నారాయణరావుకు ఐదు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. మొత్తం పదిహేను వేల నాలుగు వందల తొంభై నాలుగు ఓట్లకు గాను పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై ఓట్లు పోలయ్యాయి. బొర్రా గోపిమూర్తి విజయం సాధించడంతో ఆయన వర్గీయులు సంబరాలు చేసుకున్నారు. దెందులూరు నియోజకవర్గంలోని వేగివాడ గ్రామంలో ఇటీవల తపాలా శాఖ కార్యాలయంలో యాభై లక్షల గోల్మాల్ చేసిన ఉదంతం అందరికీ తెలిసిందే. ఈ విషయంపై బాధితులతో ఈ రోజు దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి ఆలపాటి నరసింహమూర్తి వేగివాడ వెళ్లి బాధితులతో మాట్లాడారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు ఆలపాటుతో తమ పోస్టల్ శాఖ కార్యాలయం అవసరానికి ఉపయోగపడుతుందని అనుకున్న దాచుకున్న సొమ్ముని ఇచ్చట పనిచేస్తున్న నాగరాజ్ అనే ఉద్యోగి తమను మోసం చేసి డబ్బులతో పారిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ అమౌంట్ వేశారు. ఈ స్లిప్లు ఉన్నా పర్వాలా? ఈ స్లిప్లన్నీ ఉన్నాయా? మరి ఎమ్మెల్యే ఎందుకు ఉన్నాయి?
వేసుకున్న తీసుకునే పుస్తకం కూడా అసలు ఇవ్వలేదండి.
ఇప్పుడు జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయింది. మీరు మోసపోయారు, మీరంతా మోసపోయారు. ఇప్పుడు మోసాన్ని మనం తిరిగేయాలి. మనకి ఏదో ఒక ఆధారం ఖచ్చితంగా ఉండాలమ్మా. ఏదో చెక్కు లేకపోతే ఇంకోటి. సరే, ఇప్పుడు ఏహాను ఇప్పుడు ఇవాళ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దాం అనుకున్నారా?
చెప్పండి.
ఎవరు పురమాయించారు?
నేనే పురమాయించాను.
ఎలా, ఎందుకని పురమాయించావు?
మొన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళామండి. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, నర్సపూడి రామచంద్రరావు గారు వాళ్ళ అన్నయ్య గారు లక్ష్మీనారాయణ గారు ఉన్నారండి, పోస్ట్ ఆఫీస్లో రిటైర్డ్ అయిపోయినాయి. ఆయన దగ్గరికి వెళ్తే మీ దగ్గర ప్రూఫ్లు ఏమైనా ఉంటే ఉన్నట్టు రాయండి, లేకపోతే లేనట్టు రాయండి అని కాగితాలు రాపించుకుని ఆధార్ కార్డు నెంబర్లు వేసుకుని
నాకు రికార్డు అంటే బాగా రైటింగ్ వచ్చిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ
ఆ కాగితాలను తీసిరానండి.
చెప్తా, నేను చెప్తాను. రికార్డు రికార్డు తయారు చేసే మనిషి కావాలి. ఎవరు? మీరు మొత్తం అంత లిస్ట్ ఉందా? మీరు ఎంతమందో?
ఉన్నారండి.
ఏది
ఫోటో షాట్ తీపిస్తాక ఇక్కడ ఇచ్చారు, తీసుకొస్తానండి. మోహన్ రావు గారు ఇంటికాడ.
తీసుకురా చెప్తా, నేను తీసుకురా చెప్తాను. మనం ఎలాగంటే ఎలా ప్రొసీడ్ అవ్వాలని చెప్పాను నేను చెప్తాను తప్పకుండా.
దెందులూరు నియోజకవర్గంలోని ముండూరు గ్రామంలో రోజు కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలు దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి ఆలపాటి నరసింహమూర్తి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఆనందోత్సవాల మధ్య కార్యకర్తలు పంచిపెట్టారు.
Congress party, Congress party, Congress party, Congress party, Congress party, Congress party, Congress party. Sonia Gandhi గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలా గారి నాయకత్వం, ఆలపాటి నరసింహమూర్తి గారి నాయకత్వం.
ఈరోజు మా నాయకురాలైనటువంటి సోనియా గాంధీ గారు జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు ముందుగంటా తెలియపరుస్తూ, ఈ దేశ పరిస్థితులు, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఎన్నో త్యాగాలు, అట్లాగే గాంధీ కుటుంబం నుంచి వచ్చినటువంటి త్యాగమూర్తుల్లోనూ ప్రధానమైన వ్యక్తిగా సోనియా గాంధీ గారిని మనం ప్రశంసించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పార్టీని నడిపించినటువంటి మహాత్మా గాంధీ గారు మనకి స్వాతంత్రం రాగానే ఆయన మన దేశానికి ఉన్న ఉన్నతోన్నతమైనటువంటి పదవి ప్రధానమంత్రి పదవి, ఆ పదవిని ఆయన ఆ రోజున ఎలక్షన్ కూడా లేకోకుండా గాంధీ గారి పేరు చెప్తే ఇనానమస్ గా కూడా ప్రధానమంత్రి పదవి ఇచ్చేటటువంటి సమయంలో కూడా గాంధీ కుటుంబంలో ప్రధానమైనటువంటి వ్యక్తిగా మహాత్మా గాంధీ గారు ఆ పదవిని త్యాగం చేసి, నాకు అలాంటి పదవులు వద్దు, దేశ శ్రేయస్సే నా ఇది, దేశానికి స్వాతంత్ర్యం రావటమే నా ధ్యేయం అని చెప్పానని గాంధీ.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉపదేవాలయంలోని శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో కావిడి ఉత్సవం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ ఉత్సవంలో గ్రామస్తులు తమ భుజంతో కావిడిని మోసుకొని ద్వారకా తిరుమల పురవీధుల్లో ఉత్సవంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా అనురాగం మరియు భక్తి శ్రద్ధలతో ఉత్సవంలో పాల్గొని శాంతి సంతోషంతో రమణీయంగా అలంకరించిన పురవీధుల్లో కావిడిని తీసుకువెళ్లారు. కావిడోత్సవం అనంతరం గ్రామస్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో కావిడిని సమర్పించి తమ భక్తిని మరియు గౌరవాన్ని అర్పించారు.
దేవాద్రవిణమాయ జందాం మయ్యాసేనస్తమయ దేవహోదే మహ్యయజందమమయ.
ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని తోటి విద్యార్థుల సహాయంతో ప్రసవం చేయించుకుని ప్రసవ అనంతరం నవజాత శిశువుని తాము ఆశ్రయం పొందుతున్న సెయింట్ జోసెఫ్ కాన్వెంట్ వసతి గృహం నుంచి పక్కనే ఉన్న మరొక ఇంట్లోకి విసిరివేసిన వైనం. ఈ అమానవీయ ఘటన ఏలూరు నగరంలో చోటు చేసుకుంది. ప్రసవించిన విద్యార్థిని దైవ సేవకు అంకితమయ్యే స్త్రీలు ఉండే వసతి గృహంలో ఆమె ఉండటం గమనార్హం. పోలీసులు ఈ కేసుని అన్ని కోణాల్లో క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నారు. ఏలూరు నగరంలో నూతనంగా కాందారి హోటల్ ని ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్లు సంయుక్తంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా హోటల్ ఆవరణలో ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజల్ని నిర్వహించారు. ఈ హోటల్ దినదిన ప్రవర్ధమానమై ఆర్థిక ప్రగతి సాధించాలని కోరారు. శాసనసభ్యుల వెంట పలువురు ఎన్డీఏ కూటమి నేతలు పాల్గొన్నారు.
ఏలూరు నగరంలో ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ రోజు కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏలూరు జిల్లా కాంగ్రెస్ ఇన్ఛార్జి, ఏలూరు నియోజకవర్గ కాంగ్రెస్ కన్వీనర్ రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్స్ కూడా కార్యకర్తలందరికీ పంచిపెట్టారు.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, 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 జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.
అలాగా.
సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. యువనేత సోనియా గాంధీ, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు, ఈపీఐ చైర్పర్సన్ అయినటువంటి మేమందరూ అభిమానించే నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవ సందర్భంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున జిల్లాలో అందరూ విస్తృతంగా సోనియా గాంధీ జన్మదినోత్సవ వేడుకలు చేయడం, దానిలో భాగంగా ఏలూరులో కూడా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో అందరి సమక్షంలో కేక్ కట్ చేసుకుని అలా మేమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఆనందమైన మన పండుగగా జరుపుకుంటున్నాం. ఆవిడ డెబ్బై ఎనిమిదో సంవత్సరం దినోత్సవ జన్మదినోత్సవ శుభాకాంక్షల్లో ముఖ్యంగా ఈపీఏ చైర్పర్సన్ గా గతంలో అనేక కార్యక్రమాల్ని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో ప్రధాన పాత్ర వహించడమే కాకుండా ప్రధాన చేస్తారని గ్రీన్ సిగ్నల్ ఇచ్చి పాదయాత్రను నడిపించి తిరిగి ఆ రోజున రాష్ట్రంలో అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రావడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు. ఆ రోజున ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడమే కాకుండా సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గా మరి ఇవాళ ప్రతి ఒక్కరూ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అలాంటి అనేకమైన సూచనలు చేసి ఈ ఈ రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్టు నిధులు ఇప్పించిన ఘనత కూడా శ్రీమతి సోనియా గాంధీ.
ఏలూరు జిల్లాలో వర్షాలపై వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లాలో ధాన్యం రక్షణ చర్యలపై రైతులు అప్రమత్తంగా ఉండాలని ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి హెచ్చరించారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా వాయుగుండంగా మారే అవకాశం ఉన్నందువలన వాతావరణ శాఖ హెచ్చరికల మూలంగా జిల్లాలో ధాన్య రైతులు ధాన్యాన్ని టార్పిలతో కప్పాలని సూచించడం జరిగింది. ధాన్యం వర్షానికి తడవకుండా ఉండేందుకు రైస్ మిల్లర్ల నుంచి కూడా రైతులు తగు సహాయ సహకారాలు శాఖ అధికారులు సూచనల మేరకు తీసుకుంటూ జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు.
మనకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి మన జిల్లాలో ఇప్పుడు దాకా around one lakh six thousand five hundred fifty eight paddy last two three డేస్లో మన ఫార్మర్స్ చేతిలో ఉన్నాయి. సో మనకు ఐఎండి సౌత్ ఆంధ్రప్రదేశ్కి మోడరేట్ హై రెయిన్ఫాల్స్ ఫోర్కాస్ట్ చేశారు, కానీ మనకు కూడా లైట్ రెయిన్ఫాల్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆల్ the farmers మీరు ఎక్కడెక్కడ హార్వెస్ట్ చేసి ఉన్నారో అది ఇమీడియట్గా రైస్ మిల్కి పంపించడం అండ్ ఎక్కడెక్కడలా ప్యాడీ షీప్స్లో ఉన్నాయో అవన్నీ ఇమీడియట్గా తార్పాలిన్ పెట్టి క్లోజ్ చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దానికి కావాల్సిన ఇప్పుడు మనకి నెక్స్ట్ టూ డేస్లోనూ twenty two thousand metric tons మనం హార్వెస్ట్ చేసేసి మనకు వస్తుంది. కాబట్టి సో దానికి కావాల్సిన టార్పాలిన్స్ మనకు టూ థౌజండ్ ఆల్రెడీ ఫార్మర్స్కి ఇవ్వడం జరిగింది. సో ఇంకా ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా మనకు రిజర్వ్లో ఉన్నాయి. ఇంకా ఎంత కావాలో అంత ప్రొక్యూర్ చేయడానికి కూడా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చినాయి. సో మనం ఇప్పుడు సేఫ్గానే ఉన్నాము. కానీ ఫార్మర్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఏదంటే ఇమీడియట్గా అగ్రికల్చర్ ఆఫీసర్ తోటి కోఆర్డినేట్ చేసుకొని ఆల్రెడీ హార్వెస్ట్ చేసిన ప్యాడీని షిఫ్ట్ చేయించడం రైస్ మిల్లర్స్కి. హార్వెస్ట్ చేయాలనుకుంటే ఒక టూ డేస్ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ చూసుకొని దానికి తగ్గినట్టు అగ్రికల్చర్ ఆఫీసర్ డైరెక్షన్ తోటి హార్వెస్ట్ చేసుకోవడం. మూడోది, ఆల్రెడీ ఎక్కడెక్కడ రోడ్లో మనం ఆరపెట్టి ఉన్నాం, డ్రై చేసి ఉన్నాం, షీవ్స్లో ఉన్నాయో అవన్నీ ఇమీడియట్గా టార్పాలిన్స్ తోటి క్లోజ్ చేసేసి మన రైస్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన రైస్ మిల్లర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మన దగ్గర సఫిషియంట్ టార్పాలిన్స్ మన జిల్లాకు ఆ జిల్లాలో అందుబాటులో ఉన్నాయి. అది కాకుండా all the agriculture department, revenue department, civil supplies department అందరికీ కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో దానికోసం ప్యానిక్ ఏమీ లేకుండా ఇమీడియట్గా రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ చూసుకొని దానికి తక్కినట్టు టార్పాలిన్స్ కావాలంటే చేయడం, హార్వెస్ట్ని కొంత డిలే చేసుకోవడం, ఉండదని ఇప్పుడు ఆల్రెడీ హార్వెస్ట్ చేసి పెట్టింది ఇమీడియట్గా మనం రైస్ మిల్లర్స్కి పంపించడానికి కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి. ఏ టైం అయినా ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే మన కంట్రోల్ రూమ్కు ఫోన్ చేయవచ్చు. అది కాకుండా అక్కడ విలేజ్లోనే అందుబాటులో ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కానీ, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అడిగితే ఇవన్నిటికీ డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వబడుతుంది. Thank you.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామం నందు తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభూ వెలిసిన శ్రీమద్ది ఆంజనేయ స్వామివారి దర్శనార్థం అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ రోజు పూర్వభాద్ర నక్షత్రం సందర్భంగా కళ్యాణ క్రతువు నిర్వహించారు. ఆలయ మండపంపై ప్రత్యేక పూలతో అలంకరించిన వేదికపై శ్రీ స్వామి అమ్మవార్లను ఆసీనులు చేశారు.
కృష్ణాయ దశమ్యాం మందవాసరే పూర్వభాద్ర ప్రబోధాయ మంగళం శ్రీ హనుమతే. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయగూడెం గ్రామంలో వేయించేసి ఉన్న మద్ది చెట్టు కింద స్వామి స్వయంభూలై వెలిసి ఉన్న మద్ది ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో ఈ రోజున పూర్వాభాద్ర నక్షత్రం కావున స్వామివారికి సువర్చల పంచముఖ ఆంజనేయ స్వామి వారికి అత్యంత వైభవంగా వైఖానసాగమోక్త ప్రకారంగా కళ్యాణం జరపబడినది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామి యొక్క దర్శనం చేసుకుని అక్షంతలు ప్రసాదంగా తీసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి యొక్క కృపకి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా స్వామివారి సన్నిధి యందు నిత్య అన్నదానం ఉన్నదు. భక్తులు వినియోగించుకుని స్వామివారి యొక్క కృపకి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్న శ్రీ మావులమ్మ దేవాలయంలో హైదరాబాద్ కి చెందిన గుడి మల్కాపూర్ ఎస్బీ కాలనీలో ఉన్న నవగోపిక సంఘం సభ్యులు కె సుజాత, యు నాగమణి తదితరులు ఈరోజు శ్రీ మావులమ్మ ఆలయంలో పృథ్వీ శ్రీ చక్రం వేసి శ్రీ చక్రార్చన పూజ దేవస్థాన ప్రధాన అర్చకుడు మద్దిరాల మల్లికార్జున శర్మ నిర్వహించారు. అనంతరం శ్రీదేవి ఖడ్గమాల, తదుపరి శ్రీ లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. విజయవాడలో సబ్ జైల్ ని తనిఖీ చేసిన హోంమంత్రి అనిత గత ప్రభుత్వంలో అధికారుల్ని బెదిరించారు, తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని స్పష్టం చేసిన హోంమంత్రి. రాష్ట్రంలో పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ఈ నెల పదమూడు నుంచి విడతల వారీగా ఆందోళన, ఎమ్మెల్సీ బొత్స ప్రకటన. ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీగా బొర్రా గోపిమూర్తి విజయం. తొలి ప్రాధాన్యతతోనే ఐదు వేలకు పైగా మెజారిటీ, అభినందించిన నేతలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.